అయ్యా దయచేసి అందరూ స్లోగా వెళ్ళాలి.
క్లారిటీ వస్తుందా మంచిగా? నైట్ మోడ్ ఆన్ చేసి
అందరూ సైడ్కి రావాలి. అందరూ దయచేసి అందరూ సైడ్కి ఉండాలి. అయ్యా వాహనాలు దారి ఇవ్వండి, వాహనాలు దారి ఇవ్వండి దయచేసి. వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి, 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 వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత, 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 వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి, వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి, వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి, వర్ధిల్లాలి సహనం శాంతి, వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత, హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత, వర్ధిల్లాలి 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 ప్రేమ సహనం శాంతి, వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి, వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి, వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి, వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత, వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత, వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి, వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి, వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి, వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత, వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత, వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత, వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి.
హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత, హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత, హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత.
అల్ల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అల్ల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అల సంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. అల సంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము.
స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత! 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 వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి! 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 వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత! వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత! వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత! వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి! వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి! వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి! వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి! వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత! వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత! వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత! అయ్యా, అందరూ సైడ్కి రావాలి దయచేసి. అందరూ సైడ్కి ఉండాలి.
హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత! హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత! హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత! హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత! హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత!
హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత! హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత! హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత! వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి! వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి! వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి! వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి! వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత! వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత! వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి! వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి! వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత! వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత! వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి! వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి! వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి! వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత! వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత!
వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత. వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత. వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి. వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి. వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత. వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత. వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత. వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి. వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి. వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి. వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి. వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత. We want, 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 we want. వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి. వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి. వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి. వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత. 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 We want. We want. We want. వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత. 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 వర్ధిల్లాలి ప్రేమ సహన శాంతి. వర్ధిల్లాలి ప్రేమ సహన శాంతి. వర్ధిల్లాలి ప్రేమ సహన శాంతి. వర్ధిల్లాలి ప్రేమ సహన శాంతి. వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత. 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 వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి. వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి. వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత. వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత. వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత. వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి. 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 We want, we want, we want, we want.
వర్ధిల్లాలి ప్రేమ సహన శాంతి. వర్ధిల్లాలి ప్రేమ సహన శాంతి. వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత. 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 వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి. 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 వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత. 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 నోరు తెరవాలి అందరూ, నోరు తెరవాలి. వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత. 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 వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి. వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి. వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి. ముస్లిం క్రైస్తవుల ఐక్యత. వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత.
హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత. హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత. హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత.
వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి. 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 అయ్యా ఫ్లెక్సీలకి వెనకరండి అందరూ, ఫ్లెక్సీలకి వెనకరండి. ఫ్లెక్సీలకి వెనక రావాలి అందరూ. అయ్యా ఫ్లెక్సీలకి వెనక రావాలి. వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి.
ముస్లిం క్రైస్తవుల ఐక్యత. ముస్లిం క్రైస్తవుల ఐక్యత. ముస్లిం క్రైస్తవుల ఐక్యత.
వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత. వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత. వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత. వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత. వర్ధిల్లాలి ప్రేమ సహన శాంతి. వర్ధిల్లాలి ప్రేమ సహన శాంతి. వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత. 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 వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి. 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 ప్రేమ సహనం శాంతి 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 వర్ధిల్లాలి. ప్రేమ సహనం శాంతి. ఒక నిమిషం అందరూ ఆగుదామండి. ఒక నిమిషం అందరూ ఆగుదాం. ఒక నిమిషం అందరూ ఆగుదాం. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ప్రియులు దైవజనులు స్టీవెన్ అయ్య గారు మాట్లాడతారు. 2 నిమిషాలు. అజరయ్య గారు మాట్లాడతారు. అజరయ్య గారు రండి. అయ్యా ఇటు రండి.
Praise the Lord. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ర్యాలీ ఎందుకు అనేటువంటి విషయం మనకే కాదు, అందరికీ, యావత్ భారతదేశానికి, ప్రపంచ దేశాల్లో కొన్ని దేశాలు కూడా తెలుసని నేను తలస్తుంటున్నాను. మన ప్రియులు సహోదరులు ప్రవీణ్ పగడాల గారు ఆకస్మిక మరణం యావత్ భారతదేశాన్ని కూడా, ప్రత్యేకంగా క్రైస్తవ సంఘాన్ని ఎంతగానో బాధపరిచినటువంటి పరిస్థితి. కానీ మనం లౌకిక రాజ్యంలో ఉన్న ఈ పరిస్థితులను ఎదుర్కొనడం చాలా భయంకరమైన పరిస్థితి అని ఈ మరణం తెలియచేస్తుంటుండగా, క్రైస్తవులు ఎవరికి హింస చేసిన వారు కాదు, కష్టపెట్టిన వారు కాదు. అయినప్పటికీ కూడా వీరిపై ఎందుకు ఈ యొక్క మారణ కాండాన్ని అంటే, క్రైస్తవులు చేసే ఒకే ఒక పని మీ మనసును మార్చుకోనండి అని చెప్పడం. ఒక మనిషి మనసు మారితే, అనగా దొంగలు, వ్యభిచారులు, నరహంతకులు, గూండాలు అనేక మంది యేసు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించుట చేత వారి యొక్క జీవితాలు మారి మంచి జీవితాన్ని జీవిస్తుంటుండగా, ఎవరు కూడా కులం మారమని కానీ మతం మారమని చెప్పకపోయినా వారి మతి మార్చుకుని, మనసు మార్చుకుని, ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభులు వారు మనసున్న మంచి దేవుడు, మన మనసును మార్చుట కొరకై మన కొరకు ప్రాణాన్ని త్యాగం చేసిన గొప్ప ప్రాణదాత. ఆ ప్రభుని యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించమని చెప్పినందుచేత ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, క్రైస్తవులారా, క్రైస్తవేతరులారా గమనించాలి. ఆ దైవజనుణ్ణి నిర్దాక్షిణ్యంగా మరి యాక్సిడెంట్ మరణంగా మరి పత్రికలలోనూ మరి ఆయా మరి టీవీ వార్తలు మనం చూస్తున్నప్పటికీ కూడా ఎన్నో అనుమానాలు దైవజనుల యొక్క మరణంపై ఉంది. దాన్ని నిరసిస్తూ ఈ ర్యాలీని మేము చేయడం జరుగుతూ ఉంది. కావున ప్రతి వ్యక్తి కూడా హిందూ అయినా, మహమ్మదీయుడైనా, సిక్ అయినా, జైన్ అయినా, బౌద్ధుడైనా ఎవరైనా పరలోకానికి పోవాలంటే ప్రభువైన యేసుక్రీస్తు మార్గమని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ స్పష్టంగా తెలియచేస్తుంది. కాబట్టి ఆ సత్యాన్ని తెలియచేసినందుచేత ఈ పరిస్థితి కలిగింది అని చెప్పడానికి మేము మరి బాధపడుతూ ప్రతి ఒక్కరూ కూడా క్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించాలని మా ధ్యేయం, మా ఆశ. ఎందుకు అంటే పున్నమి నరకం నుండి తప్పించగలిగిన వాడు కుమారుడు అని చెప్పని యేసుక్రీస్తు ప్రభులు వారు తెలియచేస్తూ వచ్చారు. ఆ కుమారుడు ప్రభు అయిన యేసే. అందరూ కూడా ఆ కుమారుని కొరకు వేచి చూస్తున్నారు. కానీ 2025 సంవత్సరాల క్రితమే భూలోకానికి కన్యకైన మరియ గర్భాన కుమారుడుగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు జన్మించారు. ఆ క్రీస్తుని స్వంత రక్షకునిగా అంగీకరించిన వారికి వారే పరలోక రాజ్య ప్రాప్తులవుతారని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సెలవిస్తుండగా ఆ విషయాన్ని మీ అందరికీ తెలియచెప్పడం కొరకై మేము ఇటు రీతిగా బయలుదేరి ఉంటున్నాం. సహోదరుడు ప్రవీణ్ గారి యొక్క మరి మరణాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఇది ఈ ఆకస్మిక మరణం మమ్మల్ని ఎంతగానో బాధపరిచినందుచేత ఆ బాధను మీకు తెలియచేస్తూ ఈ నిరసనను తెలియచేస్తూ ఉంటున్నాం. కాబట్టి మీరందరూ కూడా ప్రభుని యేసుని సొంత రక్షకునిగా అంగీకరించాలని ఈ సందర్భంగా తెలియచేస్తున్న మాటలు ముగిస్తున్నాను.
ప్రవీణ్ గారి ఆత్మకు శాంతి.
వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి. వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి. వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి. వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి. వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి. వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత. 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 వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి. వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి. వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి. వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత. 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 వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి. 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 వర్ధిల్లాలి హిందూ ముస్లిం.
క్రైస్తవుల ఐక్యత. వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత. వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత. వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత. వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి. వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి. వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి. వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత. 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 వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి. వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి. వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి. వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి. వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత. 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 వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి. వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి. వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి. వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత. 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 వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి. వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి. వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి. వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత. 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 వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి. వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి. వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి. వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి. వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత. వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత. వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత. వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి. వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి. వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి. వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి. వర్ధిల్లాలి ప్రేమ సహనం శాంతి.
శాంతి, వర్ధిల్లాలి ప్రేమ సహన శాంతి, వర్ధిల్లాలి ప్రేమ సహన శాంతి, వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత, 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 వర్ధిల్లాలి ప్రేమ సహన శాంతి, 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 వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత, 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 వర్ధిల్లాలి ప్రేమ సహన శాంతి, వర్ధిల్లాలి ప్రేమ సహన శాంతి, వర్ధిల్లాలి ప్రేమ సహన శాంతి, వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత, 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 వర్ధిల్లాలి ప్రేమ సహన శాంతి, వర్ధిల్లాలి ప్రేమ సహన శాంతి, వర్ధిల్లాలి ప్రేమ సహన శాంతి, వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత, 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 వర్ధిల్లాలి ప్రేమ సహన శాంతి, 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 వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత, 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 వర్ధిల్లాలి ప్రేమ సహన శాంతి, వర్ధిల్లాలి ప్రేమ సహన శాంతి, వర్ధిల్లాలి ప్రేమ సహన శాంతి, వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత, వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత, వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత, వర్ధిల్లాలి హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత.